వెల్కమ్ టు జే సెవెన్ న్యూస్ కరోనా సమయంలో రాష్ట్రానికి రూపాయి ఆదాయం లేకపోయినా ఒక సంక్షేమ పథకం కూడా ఆగలేదు హైదరాబాద్ లో రోడ్ల దగ్గర నుంచి రైతు బంధు కళ్యాణ లక్ష్మి పెన్షన్లు ధాన్యం కొనుగోలు ఏది ఆగలేదు సమర్థవంతమైన నాయకుడు ఉన్నాడు కాబట్టి ఆదాయం లేకపోయినా సంక్షేమాన్ని అభివృద్ధిని జోడెద్దులుగా మాదిరిగి పరుగులు పెట్టించాం తలసరి ఆదాయం దేశంలో పన్నెండవ స్థానంలో ఉన్న తెలంగాణను నెంబర్ వన్ స్థానానికి తీసుకొచ్చింది కేసీఆర్ కేసీఆర్ నాయకత్వం కాదా నేను రాను బిడ్డో సర్కార్ దౌకానకు అన్న అపనమ్మకాన్ని పోగట్టి ఆడబిడ్డలు సర్కార్ దవకాలో కేసీఆర్ కిట్లు తీసుకుని పన్నెండి బిడ్డలకు జన్మనిచ్చిన సంగతి వాస్తవం కాదా మాత శిశు మరణాలను తగ్గించి ఆరోగ్య రంగంలో పద్నాలుగో స్థానం నుంచి మూడో స్థానానికి తెలంగాణ వచ్చిన మాట వాస్తవం కాదా ఐటీ రంగం పరిశ్రమలు వ్యవసాయం ఆరోగ్యం ఇలా ఇలా ఏ రంగం తీసుకున్న కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ అద్భుతాలు సృష్టించింది అని కేటీఆర్ అన్నారు ఇదే కేసీఆర్ గారు మన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనా వచ్చింది ప్రపంచవ్యాప్తంగా కరోనా అనే మహమ్మారి వచ్చిన తర్వాత ఒక్క ప్రభుత్వం కూడా ప్రపంచంలో ఒక దమ్మిడి ఆదాయం కూడా ఇవ్వలేదు అమెరికా కావచ్చు భారతదేశం కావచ్చు తెలంగాణ కావచ్చు ఆంధ్రప్రదేశ్ కావచ్చు ఏ ప్రభుత్వానికి కూడా ఒక రూపాయి ఆదాయం లేని పరిస్థితి కానీ రూపాయి ఆదాయం లేకపోయినా ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక్క సంక్షేమ కార్యక్రమం ఆగిందా మనం ప్రజలను అడగాలి కరోనా సమయంలో కూడా రైతు బంధు ఆగిందా ఆగలేదు కళ్యాణ లక్ష్మి ఆగిందా ఆగలేదు రైతు పంట కొనుగోలు ఆగినాయా ఆగలేదు పెద్ద మనుషుల పెన్షన్లు రెండు వేల రూపాయల పెన్షన్ లాగినాయా ఆగలేదు అంటే దమ్మిడి ఆదాయం లేకపోయినా రూపాయి ఆదాయం లేకపోయినా మరి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు కానీ ఆగలేదు ఆఖరికి కరోనా టైంలో హైదరాబాద్లో రోడ్లు కూడా వేసుకున్నాం మనం దేశంలో ఎవరు పనిచేయలేదు కేవలం మనం మాత్రమే హైదరాబాద్లో రోడ్లు కూడా ఎందుకంటే మంచిగా ఫ్రీగా దొరికింది హైదరాబాద్ అని చెప్పి రోడ్లు కూడా పూర్తి చేసినాం అట్లా మనం పనిచేసినాం ఇది ఎందుకు చెప్తా ఉన్నా నేనంటే ఆ రోజు ఒక సమర్థవంతమైన నాయకుడు మనకు ఉన్నాడు కాబట్టే ఆదాయం ఉందా లేదా అని మనం చూడలే అల్టిమేట్గా అవకాశం దొరికినప్పుడు అటు సంక్షేమం ఇటు అభివృద్ధి జోడెద్దుల మాదిరిగా పరుగులు పెట్టించినాం కానీ ఈరోజు అంగట్లో అన్నీ ఉన్నా అల్లున్నోట్ల శని ఉన్నట్టు ఆదాయం ఉంది అద్భుతమైన రాష్ట్రం ఉంది కేసీఆర్ నిర్మించిన పునాది ఉంది ప్లాట్ఫామ్ ఉంది కానీ దాన్ని వాడుకునే తెలివి వీళ్ళకి లేదు వీళ్ళ ఎజెండా వేరు ఎట్లా డబ్బులు సంపాదించాలా ఎట్లా డబ్బులు మూటలు ఢిల్లీకి పంపాలా అనే ఆలోచన తప్ప ప్రజలకు ఎట్లా మనం ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న ఆలోచన కానీ ఇంగితం కానీ వీరికి లేదు ఈ మాట నేను మీకు మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇలా ఇన్ని సాధించిన నాయకుడు తెలంగాణ సాధించిన నాయకుడు ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మన తెలంగాణలో మన భారతదేశం నిలబెట్టి మన ఆత్మ గౌరవాన్ని హిమాలయాల స్థాయికి చేర్చిన నాయకుణ్ణి వ్యవసాయ రంగంలో పద్నాలుగో స్థానంలో ఉన్న తెలంగాణను నంబర్ వన్ స్థానానికి తీసుకుపోయిన నాయకుడిని ఇంటింటికి భారతదేశంలో మొట్టమొదటిసారి నల్లా నీళ్ళు ఇచ్చి మన ఆడబిడ్డల కష్టాన్ని తీర్చిన నాయకుణ్ణి నల్లగొండలో ఫ్లోరోసిస్ అనే మహమ్మారిని శాశ్వతంగా తుడిచిపెట్టిన నాయకుడిని ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజు ప్రతి జిల్లాకు ఒక నర్సింగ్ కాలేజు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఏ రాష్ట్రంలో చేసి పెట్టిన నాయకుణ్ణి ప్రపంచంలో కాదు మొత్తం ఎక్కడా లేని విధంగా రైతు బంధు లాంటి పథకం పెట్టి డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు డెబ్బై లక్షల రైతుల ఖాతాల్లో వేసిన నాయకుణ్ణి డెబ్బై తొమ్మిదేళ్ల భారతదేశ స్వాతంత్ర అనంతరం అత్యద్భుతంగా పనిచేసిన ఒక నాయకుణ్ణి వాళ్ళ బద్నాం చేసే చిల్లర ప్రయత్నం ఏదైతే కాంగ్రెస్ చేస్తున్నదో దాన్ని తిప్పికొట్టాలి అంటే ఒక్క గొంతు కాదు వేల గొంతులు మోగాలే ఇది ప్రతి వేదికలో వినబడాలే ఎక్కడ ఉండే తెలంగాణ తలసరి ఆదాయంలో మన పుట్టినాడు రెండు వేల పద్నాలుగులో ఎక్కడో భారతదేశంలో పన్నెండో స్థానంలో ఉండే ఇవాళ నెంబర్ వన్ స్థానానికి తీసుకొచ్చింది కేసీఆర్ నాయకత్వం కాదా ఇవాళ నేను ఓను బిడ్డ సర్కారు దవాఖాన కన్నా కార్డు నుంచి నేను సర్కారు దవాఖానకి పోతా అని చెప్పి మన ఆడబిడ్డలు సర్కారు దవాఖానలకు పోయి కేసీఆర్ కిట్లు అందుకొని ఇటు మాతా మరణాలు అటు శిశు మరణాలు తగ్గిన మాట వాస్తవం కాదా ఎక్కడో పద్నాలుగో స్థానంలో ఉన్న హెల్త్ రంగంలో మూడో స్థానానికి తెలంగాణ వచ్చిన మాట వాస్తవం కాదా ఏ రంగం అన్న తీసుకోండి మీరు ఐటీ రంగం కానీ పరిశ్రమలు కానీ వ్యవసాయం కానీ మెడికల్ కానీ హెల్త్ కానీ ఎడ్యుకేషన్ కానీ ఏ రంగం తీసుకున్నాం అద్భుతాలు సృష్టించింది కేసీఆర్ నాయకత్వం